Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఈరోజు అయితే మేము చాగల్ వెళ్తున్నాం అనమాట. సో ప్రతి ఇయర్ 11 డేస్ అయితే చేస్తారు. ఇయర్ గ్రహణం ఉంది కాబట్టి 9th day నిమజ్జనం అయితే చేసేస్తారు. సో ప్రోగ్రామ్స్ కూడా తగ్గించేస్తారు కాబట్టి ఇంకా మేమైతే రేపు ఎల్లుండ క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇవాళ అయితే వెళ్తున్నాం అనమాట. ఇవాళ 6th day. So మీకు కూడా చూపించేస్తాను, చూస్తూ ఉండండి.
మేము స్టార్ట్ అయ్యేటప్పటికే 7 అట్లా అయిపోయింది అనమాట. చీకటి కూడా ఫుల్ అయింది. సరే చీకటి పడితేనే లైటింగ్స్ కూడా బాగా అనిపిస్తాయి కదా అనుకుంటే మా వాడు ఫుల్ క్రాంకీ అయిపోయాడు అనమాట. నిద్ర స్టార్ట్ అయిపోయి. సో ఇంకా ఫ్రంట్ అయితే ఇంకా జైంట్ వీల్స్ అవన్నీ ఉంటాయి, ఇంకా అవి ఏం చూడలే. ఇటు సైడ్ షాపింగ్స్ టైప్లో ఉంటే అవి చూసేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని అయితే మేము రిటర్న్ అయితే వచ్చామన్నమాట. నేను వినాయక చవితి రోజున చెప్తాను అన్నాను కదా ఒక ఇన్సిడెంట్, ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఆ రోజు మేము మా ఇంటికి వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. సో రోజు ఈవినింగ్ మేము రిటర్న్ అయితే బయలుదేరినప్పుడు ఆల్మోస్ట్ దేవరపల్లి దగ్గరికి వచ్చాకైతే దేవరపల్లికి 2 కిలోమీటర్స్ దూరంలో అయితే హైవేలో ఒక ముగ్గురు జెంట్స్ అయితే బండి ఆగిపోయి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఒక ఆయన పెట్రోల్ తీసుకురావడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదని. అందులో ఒక పెద్ద ఆయన కూడా ఉన్నాడు. సో ఆ పెద్ద ఆయన గురించి అని చెప్పేసి మేము బండి ఆపి అడిగాము, ఏమైందండి అని చెప్పేసి. ఇలా పెట్రోల్ అయిపోయిందండి, మా వాడు వెళ్ళాడు తీసుకురావడానికి అని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి ఆయన వస్తున్నారు. వచ్చేసారండి అంటే ఇంక పెట్రోల్ దొరకలేదండి, చాలా దూరం నడిచి వెళ్ళాలంటే. సరే అయితే అని మా హస్బెండ్ నన్ను అక్కడ డ్రాప్ చేసి ఆ పెద్ద ఆయన ఉన్న చోట తన బండి వేసుకుని వేరే ఆయన తీసుకుని వెళ్ళారనమాట పెట్రోల్ తీసుకురావడానికి. ఎందుకు ఆగిపోయామో తెలియదు కానీ ఇద్దరం నన్ను అక్కడ వదిలేసి వెళ్ళారు, మేమిద్దరం వెళ్ళి పెట్రోల్ తెచ్చి ఇవ్వాల్సింది. తర్వాత ఐడియా వచ్చిందనమాట. సో సరే పెద్ద ఆయనే కదా అని వెయిట్ చేస్తున్నాను నేను కూడా నుంచుని, బాబుని నిద్రపోయాడు ఎత్తుకుని. ఈ లోపల పోలీస్ జీప్ అయితే వచ్చిందనమాట. జీప్ వచ్చి మా దగ్గర ఆగింది. ఫ్రంట్కి వెళ్ళిపోయిన వాళ్ళు బ్యాక్కి వచ్చి ఆగారంట. ఏమైందమ్మా అంటే ఇట్లా ఇట్లా జరిగిందండి, వీళ్ళ బండి ఆగిపోయింది, మేము మా హస్బెండ్ను వీళ్ళ అబ్బాయి వెళ్ళారు పెట్రోల్ తీసుకురావడానికి అంటే, ఇంత చీకట్లో బాబుని ఎత్తుకుని ఏం నుంచి ఉంటారు, కారు ఎక్కండి, నేను ఎక్కడైనా ఎదురు షాప్ ఉంటే అక్కడ షాప్ దగ్గర డ్రాప్ చేస్తాను అన్నారు. సరే కదా అని కొంతసేపు ఆలోచించి నిజంగా పోలీసులు అని చెప్పి కన్ఫర్మేషన్ చేసుకుని అయితే ఎక్కాను అనమాట. నేను ఎక్కిన తర్వాత నేను అక్కడ డ్రాప్ చేసేస్తాను నేను మిమ్మల్ని, తర్వాత మీకు అక్కడ తోడు ఎవరు ఉంటారని అంటే ఆ ముసలాయన్ని కూడా ఎక్కించారనమాట. ఇంకొక ఆయన అయితే ఆ బండి దగ్గర ఉండిపోయారు, ముగ్గురు అని చెప్పాను కదా. సో అలా ఎదర కొంచెం దేవరపల్లికి దగ్గరలో టీ స్టాల్ అయితే ఉంటే అక్కడ డ్రాప్ చేశారు మమ్మల్ని. అక్కడ టీ స్టాల్ ఓనర్ని పిలిచి వీళ్ళ హస్బెండ్ వస్తారు, అప్పటి వరకు ఈ అమ్మాయి ఇక్కడ కూర్చుంటుందని చెప్పారు. నాతో పాటు ఆ ముసలాయన కూడా అక్కడే ఉన్నారు. అదనమాట జరిగింది. ఇంకా ఆ రోజు వ్రతం చేసుకోకపోతుంటే అది వేరేలా నీలాప నిందలు నా మీద పడేవన్నమాట.